క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో వందనాలు, శుభాలండి. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనల్ని అందరినీ ఎంతో ప్రేమించుతున్నారు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క పెనుమదము గ్రామ ప్రజలను ఎంతో ప్రేమించుచున్నారు. బైబిల్ సెలవిస్తూ ఉన్నది, ఆయన లోకమును ఎంతో ప్రేమించెను అని. ఈ లోకములో ఉన్న, ఈ యొక్క భారతదేశములో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఈ యొక్క పెనుమదంలో ఉన్న ప్రజలను యేసు క్రీస్తు ప్రభుల వారు ఎంతో ప్రేమించారండి. మనల్ని ఎంతో ప్రేమించి మనల్ని రక్షించడానికి ఆయన నరుడిగా భూమి మీదకు వచ్చారు. మనల్ని శిక్ష నుంచి తప్పించడానికి, నరకము నుంచి తప్పించడానికి, పరలోక రాజ్యము చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీదకు వచ్చారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనకి గొప్ప రక్షణ కలుగుతుంది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనకి గొప్ప రక్షణ కలుగుతుంది. మామూలు రక్షణ కాదు, గొప్ప రక్షణ. నిత్య నరకం నుంచి విడిపించబడతాం. ప్రతి మనిషిలోనూ, నాలోను, మీలోను, అందరిలోనూ జన్మతః కర్మతః ఆలోచనల్లో, తలంపుల్లో ఎంతో భయంకరమైన పాపం ఉంటూ ఉన్నదండి. తెలుసు కొంచెం, తెలుసుకోవడానికి కొంచెం, తెలియలేదని కొంచెం, అలా పాపము చేసి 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 మన హృదయము, మన మనస్సు, మన శరీరము, మన ఆత్మ భయంకరమైన పాపములో జీవించి మనము మరణించిన తర్వాత మన ఆత్మ నిత్య నరకానికి వెళ్ళిపోతూ ఉన్నది. ఆ నరకము నుంచి తప్పించడానికే పరమాత్ముడే వచ్చి భూమి మీద రక్తము కార్చాలి అని చెప్పి పరమాత్ముడైన యేసు క్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి ఒక మనిషిగా కన్య మరియ గర్భమున జన్మించి 33.5 సంవత్సరములు జీవించి మనందరి కొరకు, సర్వ మానవాళి కొరకు, అలాగే ఆ సర్వ మానవాళిలో ఉన్న ఈ యొక్క పెనుమదంలో ఉన్న గ్రామ ప్రజల కొరకు ఆయన శిలువ మీద మరణించారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి ప్రియులారా. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే రక్షణ, ఇంకొక మార్గము లేదు. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే రక్షణ. యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి మన కొరకు రక్తము కార్చారు. ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు విశ్వాసం ఉంచితే గొప్ప రక్షణ ఆయన ద్వారా మాత్రమేనండి. నమ్మండి బిడ్డలారా, నమ్మండి. ఆయన్ని నమ్మితే నరకం నుంచి తప్పించబడతాం. యేసు చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచారు. యేసు క్రీస్తు ద్వారా మాత్రమే రక్షణ అండి. యేసు మృత్యుంజయుడు. యేసు మరణాన్ని గెలిచాడు. ఎవరు మరణాన్ని గెలవలేరండి. యేసు రక్తములో ఉన్న శక్తి, యేసు క్రీస్తు ప్రభుల వారు సృష్టిని కలగజేసిన గొప్ప దేవుడు ఆయన.
మనము నివసిస్తూ ఉన్న ఈ భూమిని, ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రములను నోటి మాటతో కలగజేసిన గొప్ప దేవుడు ఆయన.
చాలా సంతోషం. మేము కూడా ఇలా చేద్దాం అనుకుంటాం కానీ వెళ్ళలేము.
మన జీవితాలు కూడా మార్చగలిగిన గొప్ప దేవుడు ఆయన.
మామూలుగా వేరే చర్చి నుంచి వెళ్తాం.
మన పాపములు క్షమించి మనల్ని పరిశుద్ధపరిచి ఆ లోకానికి అనగా స్వర్గానికి, మోక్షానికి ఆయన బిడ్డలుగా చేసుకుని అక్కడ చేర్చుకోవడానికి ఆయన సమర్థుడు.
అన్నయ్య ఎవరు? అన్నయ్య ఎలమంచిలి. అన్నయ్యది కూడా ఎలమంచిలి. అది భక్తి గారి సహవాసం ఎప్పుడు. మీదమ్మా? అన్నయ్య. అన్నయ్య. ఏ సహవాసం అంటున్నా? బైబిల్.
ఆయన్ని నమ్మండి బిడ్డలారా, ఆయన్ని నమ్మండి. ఇది మతము కాదు. ఇది మతము అనుకుని చాలా మంది భ్రమపడుతూ ఉన్నారు, భ్రమపడుతూ ఉన్నారు. యేసు దేవుడు, మనము మనుషులము. యేసు దగ్గరకు వెళ్ళాలంటే మనకి కష్టం. అందుకే ఆయన దిగి వచ్చి తన్ను తాను బయలుపరుచుకుని, తన్ను తాను ప్రత్యక్షపరుచుకుని, నన్ను నమ్మండిరా బాబు అని చెప్పి సువార్త ప్రకటింపజేయిస్తూ ఉన్నాడు. మార్కు సువార్త 16వ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడి ఉన్నది. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మని వానికి శిక్ష. ఎందుకు నమ్మలేదు అని. యేసు శిలువ మీద మరణించాడే, యేసు రక్తము కార్చాడే, ఎందుకు నీవు నమ్మలేదు అని చెప్పి ఆయన అడుగుతాడండి, తీర్పు తీరుస్తాడు. నమ్మండి బిడ్డలారా, నమ్మండి, రక్షణ పొందండి. ప్రభు రెండోసారి రాబోతూ ఉన్నారు. రెండో రాకడలో ఆయన రాబోతూ ఉన్నారు. నమ్మండి, రక్షణ పొందండి. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, మీ కొరకు చేస్తానండి. పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఈ పెనుమదము గ్రామ ప్రజలను ఆశీర్వదించి, మీరు చేస్తున్న ఉద్యోగ వ్యాపార వృత్తులు ఆశీర్వదించి, మరీ ముఖ్యముగా రక్షణ పొందడానికి కృప చూపించండి నాయన. పనిచేస్తున్న చీకటి అంధకార దురాత్మ శక్తులను యేసునామములో కొట్టివేస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుని కార్యము వారి హృదయములలో జరిగించండి. మాటలు ఏవి వ్యర్థముగా పోకుండా వారి హృదయంలో నీరు కట్టి ఫలించటానికి కృప చూపించమని, సహాయము చేయమని, మహిమ పొందమని సర్వశక్తిమంతుడు, మహోన్నతుడు, గొప్పవాడునైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందినాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.